C C C C యొక్క గిట్ల చుట్టుకొని పాడైనాయి ఈ బలరా ఏంది ఇవి? అవ్వ తాడంతా మలకలేసినాయి. ఇంకా చేసిందంతా చేసి ఎట్లా చూస్తుందో చూడు. మళ్ళా గుడ్లు దించా, గుడ్లు దించు. మర్నాకి సూపర్ ఎట్లా చూస్తుందో చూడు. దొడ్లే కట్టేసి గడ్డి కూడా వేయ్యా. అరే మంచిగా కంచెలు కట్టేసి మెయ్యిరి అంటే తాళ్ళన్నీ మలకలు పెట్టుకుంటున్నాయి. అమ్మ తోడు, వీడెందుకు ఇప్పుడు వస్తుండు?
నువ్వు మనిషి గాడిదివా? ఎన్నిసార్లు ఫోన్ చేయనా? ఫోన్ ఎందుకు ఆడుతావు?
అరే ఫోన్ ఖరాబ్ అయిందిరా, టచ్ పోయింది.
నాకు అంత తెలియదు, నా పైసలు వాడే ఫస్ట్ నువ్వు.
అరే పైసలు ఇప్పుడు లేవురా. అరే సీట్ కాని పెట్టినరా, అవి అమ్మంగానే ఇస్తా.
బుద్ధి లేదా ఊకే అట్లా చెప్పనీకి? ఎన్నిసార్లు అడిగాను నేను? ఎన్నిసార్లు అట్లా చెప్తావు? ఈ తోట పెట్టినా ఆ తోట పెట్టినా అది అమ్మిస్తా ఇది అమ్మిస్తా. చల్ నా పైసలు వాడే ఫస్ట్. మనిషి గాడిదివే నువ్వు.
అరే తిట్టకురా, మా ఊరోళ్ళు నాటేస్తారు, ఇంటే ఇజ్జత్ పోతుంది.
ఇంట నాకేంది, నేనే కూడా నాకేంది? నాకు ఫస్ట్ నా పైసలు ఇచ్చాయి. ఎన్ని రోజులు అడిగాను నేను? నా పైసలు వాడాయి.
అరే దండం పెడతారా, అరే జర ఉర్రకురా, ఇంటే ఇజ్జత్ పోతుంది. అరే స్వీట్ కార్న్ పెట్టినరా, అమ్మగానే ఇస్తా జరా. అరే జర తిట్టకురా జరా.
సీట్ అమ్మిస్తావా? దానికి రేట్ లేదు ఏం లేదు, నీకు పెట్టిన పెట్టుబడి అని వెళ్తుందా? ఇంకెట్లా ఇస్తావు నాకు పైసలు?
అరే ఇప్పుడు లేదురా రేటు, అప్పటి వరకు ఉంటుండొచ్చు, మా ఇస్తా తీరని పైసలు.
ఇవన్నీ కాదే, డేట్ చెప్పు ఎప్పుడు ఇస్తావు?
అరే ఫస్ట్ తారీఖు ఇస్తారా, పక్కా ఆ రోజు ఇస్తా ఇక.
సరే సరే, నువ్వు ఫస్ట్ తారీఖు అయితే ఇవ్వకపో, నీ పని చెప్తా ఎట్లా అన్నా అట్లా చేస్తా.
అగో ఇంట్లో ఐదు వందలు పెట్టినా కదా, ఈ ఐదు వందలు ఇవ్వేంది? ఈ నల్లి కుట్లోడు ఏమన్నా మాయం చేసిండా ఏంది? మరి ఈ పైసలు కొంటపోయి ఏం చేసిండు? ఇలా నేను పైసలు పెట్టంగా ఎప్పుడు చూసి అగ్గి తలిగిండు ఏంది? ఓ భగవంతా, ఈ దున్నపోతు మొగపోడైతే ఇంటికైతే రాని, కిందేసి దొక్కితే కసరు వెళ్ళాలి. ఈ ఎండ్రికాయ మొక్కపోడు అత్తండుగా రాని,
ఏందే ఏమో వస్తున్నావు,
ఉర్రకపోతే ఏం చేయాలి? ఆ గీ డబ్బలా ఐదు వందలు పెట్టినా ఎప్పుడు మటు మాయం చేసినావు
ఏం మాట్లాడుతున్నావే? నేను మటమా ఏం చేసేది, నేను తీయలే అండకెళ్ళి.
అనుకున్నా నువ్వు గిట్నే అంటావని. మళ్ళీ ఏం తెలియని ఎడ్డోన్ లెక్క నేనెందుకు తీసినా అని మాట్లాడుతున్నావా? తీయ తీసి
ఇప్పుడు నా మీద బదనాం పెడుతున్నావే.
బదనం కాదు, నువ్వు తీసినావు కాబట్టి తీసినావని మాట్లాడుతున్నా
నీ అవ్వ మెల్లెగొర్రే, ఇవాళ నింటే నా ఇంట్లో నేనే దొంగతనం చేసింది అనుకుంటారు.
అనుకోని నలుగురు ఈనన్న నీ ముఖం మీద ఊస్తానన్న నీకు సిగ్గుమానం వస్తుంది.
అవుతుంది కానీ దెబ్బల పాలు అవుతావు.
ఐదు వందలు తీయా తీసినావు, నేను గట్టిగా మాట్లాడేసరికి తన్నులైతే అని తప్పించుకుంటున్నావా? ఆ ఐదు వందలు ఏం చేసినావు చెప్పకపోతే నీకుంటది అసలు బాగోతాం.
ఇగో నేను మంచి మర్యాద చెప్తున్నా, నేను తీయలేదు. పొద్దు పొద్దుగాలే నా తలకాయ నాకు.
ఇంట్లోకెళ్ళి తీసిన ఐదు వందలు కనుక నువ్వు ఇవ్వాలి ఇయ్యకపోవాలి, షీరి చింత గడత తాత ఏమనుకుంటున్నావు?
నీకు బాగా మూడు తనలాడుతున్నావే, పైసలు ఎన్నో పెట్టి మర్చిపోయినావు, తీసిందని నన్ను అంటున్నావు. మళ్ళా పైసా అయితే దొరకని అప్పుడు నీ సంగతి చెప్తా.
ఏమే చాయ్ వస్కరా?
ఏంది నువ్వు చక్కటి ఉద్దారకం చేసినావని ఇంకా నీకు షాయ తీసుకొచ్చి పోయన్నా?
ఒకసారి చెప్తే అర్థం కదా, నేను తీయలేదంటుంటే ఊకే అదే పాట.
పాట కాదు, నువ్వు ఇలా పైసలు ఇవ్వకపోతే ఆ పనులే ఇరుగుతాయి. ఏమనుకుంటున్నావో?
పనులు ఇరుగుతాయా? ఆ పైసలు ఏందో పెట్టి మర్చిపోయినావు, అవి దొరకని అప్పుడు నీ పనులు ఇరుగుతాయి.
అరే నేను పైసలు గీ డబ్బలు పెట్టినా కదా, గీ డబ్బలు పెట్టిన ఇంకా ఆ డబ్బలు ఎతికినా, అనవసరంగా నువ్వు తీసినావని నిన్ను తిట్టినా. అబ్బా సారీ, ఏమనుకోకు.
పైసలు ఏందో పెట్టి మర్చిపోయి అనవసరంగా నన్ను తిడతాను. పైసలు నువ్వే ఏందో పెట్టి మర్చిపోయి అడ్డగోలుగా నన్ను తిడతావే.
అయ్యా పైసలు కనబడకపోయేసరికి ఏదో భయంతో తిట్టినా, తప్పైంది అననే పడుతుంది. ఇక నువ్వు గిసోటి తప్పులు ఎప్పుడు ఏవా?
పెయిలే భయం ఉంటే ఏ తప్పులు చేయరే, నేను ఇట్లాంటి తప్పులు చేస్తే జాడిచి జాడిస్తాను. నువ్వు ఇంట్లోకైతే రా, నీ సంగతి చెప్తా.
ఊకే పోనొత్తుకుంటుండేనా? ఇగో తిను, నేను పోతున్నా.
ఏడికి?
అయ్యో గిల్ల అచ్చక్క గిల్ల పత్తి కలుతుంది ఇంటి ముందటనే, పోయత్తా. తిని తాళం వేసిన బావి మొక్కన పో, ఆ ఫోన్ ఒత్తుకుంటేనే కూసోకు.
సరే పో. దీనికి మన పత్తి కలువే అంటే కలవ చేత కాదు, మందికి అయితే ఉరుకుతుంది చూడు. వచ్చి ఉప్పిస్తాం తొక్కంత. దీనికి వంటలు వంటరాదు ఏమంటారు అది. దీని సంగతి ఎటు పోయింది ఇప్పుడు? ఏయ్ ఆగే ఆగో,
మళ్ళేంది?
తొక్కి ఎట్లా పడైంది, మొత్తం ఉప్పిసమైంది. కూలి లేదేం లేదు, కూర వండుతు అన్నాడు.
ఏంది ఇప్పుడు వచ్చి కూరండి అన్న? మందందరు పోయి మునుము పట్టిరు, నేను వచ్చి కూరండి అన్నా?
నాకు అవసరం లేదు అన్నాడు, వండుతుపా.
అరే నువ్వు మనిషివా దివానవా? ఓ దిక్కు మందందరు పోయి మునుము పట్టిరంట అంటే వచ్చి కూరండి అంటానా? పో, ఇంక ఇంట్లో తొక్కులు ఉన్నాయి కదా, ఏదో తొక్కేసుకుని తినిపో.
వండిందని చక్కగా ఉప్పు ఎందుకు ఎక్కువ వేసినవే? ఉప్పిసమైంది ఇప్పుడు ఎట్లా తినాలే? వండుదుపా అన్నాడు.
అరే అనుకోకుండా గింత తుప్పు ఎక్కువ కావచ్చు, గాయంత దానికే మళ్ళీ వచ్చి కూరండి అన్నా? ఏదో ఇంత తినచ్చు కదా,
గదంతే నడవది, చక్కగా వచ్చి కూరండు, లేకుంటే మంచిగా ఉండదు.
మంచిగా ఉండదంటే కొడతామైంది. అరే గింత తుప్పు ఎక్కువైంది అన్నందుకు తినడానికి ఏమో మంచిగా ఉండదు చక్కగా నడవని మాట్లాడతానా?
కూరలో ఉప్పు ఎక్కువ వేసి తప్పు చేసింది నువ్వు, మళ్ళీ నా మీకు లావర్తున్నావేందే?
సరే కూరలో ఉప్పు ఎక్కువ వేసుడు తప్పు నాదే. ఇక నువ్వు గిసోటి తప్పు ఎప్పుడు చేయవా? జర చదువుకుని ఏదో ఒకటి వేసుకొని తినిపోరాదు, మంది వేయర్రు.
ఇగో నేను తప్పు చెయ్యా, తప్పు చేస్తే ఊకోను, నేను తప్పు చేస్తే జాడిచి జాడిస్తాను.
అయ్యా సరేపా, పోయి కూర అంటి పెడతా తినేవు.
నడుద్దా.
ఇక ఆమె నన్ను ఏమన్నాను,
కూర మంచిగా వండు, మళ్ళీ ఎక్కువ ఉప్పేసావు.
కైకిలు వేయిందాన్ని మరీ రప్పించి కూర అడిపించుకుంటున్నావు కదా, నీ సంగతి చెప్పేనాడే చెప్తా. అట్టి అయ్యాల కూలి పోతే మూడు వందల రూపాయలు వచ్చు, ఏడ కాకుండా చేసినావు. ఏదో గింత తొక్కేసుకొని తింటే వెళ్ళపోనా? మళ్ళా చేసిందంతా వేసి ఎట్లా చూస్తాను చూడు మారినాగోలే.
పొద్దుగాలనే మంచిగా వండితే అయిపోవుగా, మరి ఉప్పు ఎందుకు ఎక్కువ వేసినావు?
బాగా బలిసి ఎక్కువ వేసిన.
అయినా నువ్వు కూలి ఎందుకు పోతున్నావే? మన చేనులో గడ్డి లేకనా? సప్పుడు ఏది? అవునే బయట పుల్దానా?
ఏంది ఏమిటికి బాగొడతాను? నీకు మందిని విలువ అంటున్నావు, మందిని విలువ శాత కాదు. నేనేమైనా అటుకినే పోతానా? నలుగురికి పోతే నలుగురు వస్తారు, బదలం చేసుకుంటానా?
బదాలు ఎందుకే, పైసలు తీసుకో. నువ్వు నేను ఆనంగినంగా వికేదంతి.
అబ్బో వంగవాడి గడ్డి వికే ముఖమేనా నీది? అది గడ్డి అంతా ఈ బయట చూసుకుంటుంటావు కానీ ఒక్కనాడలో నాతో మునుంబట్టి కలుస్తావా? తాయి తాళలో వండేటోనివి నువ్వు వాట వచ్చి నాతో మునుంబట్టి గడ్డి విక్తాడట.
అవుతుంది, లగ్గం మంచిగానే అవుతుంది. కానీ
నువ్వు గిట్లనే ఒర్రి, ఏదో ఒకనాడు నీలకం కూడా గట్టిగానే అవుతుంది. కానీ
ఇప్పుడు మంచిగా ఉంది కూర. పొద్దుగాలనే గిట్లు వండితే ఏం రోగమే?
ఏమో ఓసారి మంచిగా ఉండుడేందో ఓసారి ఖరాబ్ అవుడేందో. అటు ఇటు చేసి ఇలా నా కూలీ అయితే మొత్తం కథం చేసినావు. ఇవాళ నేను పోయేది ఉంటావా రేపటి నుంచి మనకు అత్త అన్నది. ఇలా నేను పోనే పోకపోతే నీ ఏడత్తది? ఒక్కదాన్ని చేనులు ఎంతగానో అని చావాలి.
ఒక పంట నుంచి పో.
ఇక నేను ఒక్క పంటకి అత్త అంటే ఎదురు చూస్తుందామె రావా రావా అని పిలవడానికి. చేసిందంత చేసి ఇంకెట్లా నవ్వుతాను చూడు దున్నపోతు మొక్కపోడు. గీడేం చేస్తున్నావు?
ఏం లేదే, ఒకసారి గీ వైరు ముట్టుకోయే.
ఎందుకు ముట్టుకున్నా? ఏంది
ఏమనిపించలేదే నీకు?
ఏమనిపించలే? ఎందుకు?
మొక్కజొన్న చుట్టూ కరెంట్ షార్ట్ పెట్టినా కరెంటు పాస్ అయితే లేదేందే, కరెంటు పాస్ అయితే లేదేందే.
ఏనన్నా వైరు కట్ అయింది అయింది, కరెంట్ వస్తలేదు ఇటు.
ఓ నల్లి కుట్లోడా, కరెంటు షార్ట్ పెట్టి కరెంటు పాస్ అవుతుందా లేదా అని నన్ను ముట్టుకోమంటున్నావా? ఆయనతో నీ ముట్టుకున్నాక షార్ట్ కొట్టి సత్తే ఇక నీ బీకినా ఏం కదా నీకు? నీ మీద మన్ను పోయా, నీ మీద దుమ్ము పోయా, నీకు గిట్లాంటి బుద్ధి కలిగింది ఏంది? గీ కరెంట్ వస్తుందా లేదా అనేది గా టెస్టర్ పట్టి చూసుకోవాలి కానీ నన్ను ఎందుకు ముట్టుకోమంటాను? నేను చచ్చినాక
నీ తిట్టుడు పాడుగాను ఉత్తగానది. దీని పొంటి ఎవడో కంకులు ఇసుకపోయిండు, అందుకే చూస్తున్నా.
నీ ఒట్టిగానుడు పాడుగాను పానం దశమన్నది రోజు కావాలే ఉండబడితే ఎవడిసుకపోతాడు?
నీ కావాలి పాడుగాను, ఎప్పటికీ చేను చుట్టూ తిరుగుతామా? ఎవడో తోపంటి పోయేటాడు ఇరుసుకపోయినట్టుండు.
నువ్వు షేన్ చుట్టూ కరెంట్ షాక్ వైర్లే పెడితివి, ఈ వైర్లు పెట్టంగా కూడా నీకు లోపలికి పోయి ఇసుకపోతాలా?
కరెంట్ షాట్ ఏడ పెట్టింది, ఏదో భయపడాలని అట్లా కట్టినా, ఎవడన్నా చూస్తే కరెంట్ షాట్ పెట్టిరు అనుకోవాలని.
నిజంగానే పెట్టపోయినావు. అట్లయితే ఎవరు రాడు, షేన్లకు జొర్రాడు, కంకులు ఇరువరు.
ఏమో నువ్వు బాగానే ఉన్నావు, కంకులు ఇరుసుకపోతున్నాను కరెంట్ షాట్ పెట్టి చంపుతామే. తొవ్వ పంట ఉన్నది, పోతే రెండు కంకులు ఇరుసుకొని పోతాడు కానీ దగ్గరుండి బెదిరించుకోవాలి కాకపోతే కానీ కరెంట్ షాట్ పెడతారు ఎవరన్నా. సరేపా, నువ్వు చేనుకాడ కావాలందు, నేను మునిగడప దాకా వేస్తా, పని ఉంది. అర్ధగంట అవుతుంది నేను వచ్చేసరికి. చుట్టుపక్కల బావుల వచ్చి మధ్యాహ్నం కంకులు ఇరుసుకొని పోయి కాల్చుకుంటారు, జర మంచిగా కావాలండు.
సరే
చూస్తాగా మరి.
చెప్పండి రా.
ఏమో మొక్కజొన్న కర్రలు ఊగుతున్నాయి, దొంగలు పడి రాయింది ఊరక ఇరుస్తున్నట్టుగా. అరే ఎవరా రే, అరే ఆగురా, అరే రే ఆగురా, ఈ దొంగల పాస కూడా నిన్న మొన్న మీరే నాడిసింది. అరే ఎవరు రే ఆగురా, రే ఆగురా ఆగురా, రే ఆగురా. నీ అక్క ఉల్చని కంకులు ఇరిసిరుగారా. నా పెళ్ళాన్ని కావాలంటే అది ఏం కావాలంది, దీని సంగతి చెప్తా. ఆగురా. అరే చేను గిట్ల తలిగిరేవరా మీరు, మనసులా గాడుదురా గనిగానే మారి తీసుకోపోతే దీనికి కావాలుండే అని చెప్తే కావాలన్నదా సపడక అన్నదా?
ఏం చేస్తున్నావు?
కనబడతలేదా? కంకి తింటానా? బా మన కంకులు అయితే ఉడకబెట్టకుండా తీయగున్నాయి స్వీట్ కాను. తింటావా? దా ఇంకో పచ్చి కంకే తింటానా?
ఆడ సేను కావాలి ఉండమంటే కూర్చొని కంకులు బుక్తున్నావే. ఆడ కంకులు ఇసుకపోతుంటే నీకు ఎట్లా అనిపిస్తుంది? నీకేమైనా భయం ఉన్నదే?
అద్దు
కావాలంటే అని చెప్పిన ఈయనే ఉంటుంది, ఉన్న కంకులన్నీ ఇసుకపోయిరి. ఇదేనా కావాలి?
ఇవరి దాకా కావలే ఉన్న ఆటంతా తిరిగినా, చేన్లో తిరిగినా,
తిరిగినా బాగానే తిరుగుడు. అరే ఉన్న కంకులు తక్కువ కంకులు ఇసుకపోయిరా, సంచి నింపుకపోయిరి.
నేను కావలే ఉంటుని ఏమైనా వాళ్ళని కావాలని ఇసుకోమంటున్నా. ఇగో ఇప్పుడే అదంతా తిరిగి తిరిగి వచ్చి ఈ కంకి పట్టుకుని వచ్చి ఇట్లా కూర్చున్నా.
ఏమన్నా నోరు పోయి ఇంకా తప్పు చేసి మళ్ళీ వస్తున్నావు.
ఏంది తప్పు చేసినా? మరి నువ్వున్నప్పుడు కూడా కంకులు ఇసుకవేరు కదా, నువ్వు చేసినట్టు కదా తప్పు.
నేను ఉన్నప్పుడు ఇసుకపోలే, నేను చేను కాడ లేనప్పుడు ఇసుకపోయారు. మళ్ళా మనిషి మీద కొడుతున్నావు తప్పు చేసి.
అగో మళ్ళీ అట్నే అంటాడు తప్పు చేసినా అని. ఇప్పుడు నేను ఏం తప్పు చేసినాయ్యా? ఏం అందుకొని అనుదాను? మరి అప్పుడు నువ్వు కూడా అన్నావు కదా నేను చేను చుట్టూ తిరుగుతానానే, ఇటు తిరిగే వరకు అటు చూస్తారు, అటు తిరిగే వరకు ఇటు చూస్తారని. ఇప్పుడు నేను కూడా ఇదంతా తిరిగి గిడ వచ్చి కూర్చునే వరకే వాళ్ళు వచ్చినట్టున్నాను, దానికే తప్ప నాది?
నేను తప్పు చెయ్యా, తప్పు చేసి తూకోను. నేను తప్పు చేస్తే జాడిచి జాడిస్తాను. ఏమే ఆ బలర నిప్పుకొని పోయి ఆ కుంట్ల దిక్కు మేపు, నాకు పని ఉంది మళ్ళీ వస్తా.
గా బర్రెలు నాకు ఆగుతాయా? అది ఇప్పంగానే అటు ఉరుకుతుంది ఇటు ఉరుకుతుంది, నువ్వే ఇప్పి మేపరాదు.
ఆహా అట్లనా, సరే నేనే మేపుతా కానీ ఆ బండి వేసుకొని పోయి రెండు మసాలా సంచులు వేసుకురా పో. పొమ్మంటే నోరు తెరుస్తున్నావేంది, పో.
ఏం మాట్లాడతాను నేను? గా బండి నడుపుతానని గా బండి వేసుకుని పోయి మసాలా సంచులు తెమ్మంటున్నావా? ఎటకారం మాటలు కాకపోతే ఏందన్నట్టు ఇది?
ఎవరి ఎడకర మాటలు నీ అనాయా? అరే బలర నిప్పుకొని పోయి గట్టు మేపమా నాకు అంతే కదా, మరి మసాలా తీసుకురా పో, నేనేస్తా.
సరే తీ అయితే, నువ్వు ఈ మసాలా బత్తాలు తెపో, నేనే మేపుతా.
అందరు నాట్లేసిరు మంచిగా, ఆ నాట్ల బొరిని అనుకో తిట్టిపాడి చేస్తారు, సరేనా?
అరే ఇట్రా, తాడేమో అత్తలేదు. అరే ఇట్రా, ఈ బర్రె అరే గుంజుకొని పోతుంది. ఏ అబ్బాయి ముడి పాడుగాని అత్తలేదు కదా. అబ్బో ఇవి కట్టేసి ఉండంగానే గింతగానే ఉరుకుతున్నాయి కదా, ఇంకా నేను ఇవి ఇప్పితే ఆగుతాయా? పోయి ఎవరి పొలాల పడతాయో ఏమో, వాళ్ళు తిట్టి పాడవుతారు. నేనేం మంచిగానే కంచెలనే కట్టేసిండు కదా, ఏం కాదు తిండ్ల గడ్డి మా ఉన్నది అవే మెత్తాయి. ఇంత నేను ఇప్పినాక గుంజుకొని పోతే ఏం లేదు, మళ్ళీ తిడతాడు. అవసరమా? మెయ్యిర్రి.
గీడ కూర్చున్నావేమే బలరవి?
బర్లా బర్లు గాన్నే బర్లు గాన్నే ఉండే కదా, లేవేంది?
లేవని నన్ను అడుగుతావేంది? కాయమని నీకు అప్ప చెప్పిపోతే ఎటు పోయినాయి?
అయ్యో బర్లు లేవేంది? అయ్యో ఎటు పోయినాయో నాకు తెలియదు, అవి మేత్తనే అని నేను గిన్నె కూసున్నా.
బలరు లేకపోవడేంది, కథలు పడుతున్నావా? అయినా నేను ఇంకా కుంట్ల కొట్టుకుపోయి మేపమన్నా కానీ
ఇప్పు తేటన్న పోతే అని ఇప్పలేదు, అవాడ మేత్తనే కదా అని ఇప్పుడే వచ్చి గిట్ల ఈడ కూర్చొని ఫోన్ చూస్తాను అంతే.
కట్టేసిన బలరు ఎటు పోతాయో మరి ఇబ్బంది. ఇప్పేటాన్ని ఇసిపెట్టినావు అయింది.
ఇప్పినా అంటే నువ్వు రెండు ముళ్ళు వేసినట్టున్నావు కదా, ఒక్క ముడి మంచిగా అలకనే వచ్చింది ఇప్పినా, ఇంకో ముడి ఎంత ఇప్పినా రాలే, ఇది గట్టిగానే ఉంది కదా మేత్తైతే అని సప్పుడేకి వచ్చిన.
ఎంత పని చేసినవే, అస్సలు ముడి ఇప్పి ఉత్తముడి ఇసిపెట్టినట్టున్నావు, అది ఊసగొట్టుకొని పోయినట్టున్నాయి. ఇప్పుడు అన్ని ఒరిసేన్లు పత్తులు ఎవ్వని చేనులు పడ్డా తిడతారు, దండగలేస్తారు. నీకు భయం ఉందా ఏమన్నా?
అయ్యో మరి ఇప్పుడు ఎట్లా?
బలరనేటో ఇసిపెట్టి మళ్ళీ ఎట్లా అంటావేందే? ఎవరి చేనులో పడ్డా నడు, జాగ్రత్త పని నడు, పా నడు. ఒక్క పని కూడా చక్కగా రాదు నీకు. నీకు కొంచెం కొంచెం బుద్ధిగానే ఉందా? చేనులలో పడితే అందరు చేనులలో వాడు వేసుకుంటా పోతే ఎవడన్నా ఊకుంటాడే? కొట్టు పడు, నడు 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 నడు, దేలాడక రావాలి నువ్వు, నడు. గుడ్డాలు అన్ని తిరిగినాం, ఎడవకొచ్చినావే ఎవే బలరు?
బర్లేవంటే నాకేమెరక, అవి ఎటు పోయినాయో ఏమో.
నువ్వేం చేస్తావో నాకు తెలియదు. బలరు దేలాడుకొచ్చి దొడ్లే కట్టేయి. బలరు దేలాడకరాక ఇంటికి వచ్చినావు అనుకో, కాళ్ళు కాళ్ళు నరుకుతా. ఇంకేడుస్తున్నావేందే? చేసిందంతా చేసి పోనాడు, దేలాడుకో నడు. వచ్చినవేందే, బలరు దొరికినాయా?
దొరకలేదు.
దొరకంది నువ్వెందుకు వచ్చినవే? నువ్వు కూడా వీకు.
ఏం మాట్లాడుతున్నావు? ఇంకా బర్రెలు దొరకపోతే నేనేడికి పోవాలి?
తప్పు చేసిన నా ఇంట్లో ఉండొద్దు, నా ఇంటి ముంగడికెళ్ళి మీకు.
ఏం మాట్లాడుతున్నావు? ఏదో అనుకోకుండా ఈ బర్రెలు పోయినందుకు తప్పు చేసినట్ట? అయినా నువ్వు ఎప్పుడు ఇసోటి తప్పులే చేయవా? గిదినికే ఇంట్లోకి వెళ్ళమంటావా?
తెలుసు కదా నేను తప్పు చెయ్యా, తప్పు చేస్తే ఊకోను. ఒకవేళ నేను తప్పు చేస్తే జాడిచి జాడిచితాను.
పొమ్మంటే నా ఇంటి ముంగట ఉండి ఏడుస్తావేంది? నడు మనడు.
బా బాబా
ఏంది?
ఇట్రాయే ఇట్రా, ఇక్కడ కూర్చుందా అన్న.
ఎందుకు
ఈ వారం రోజుల ఇట్లా ఎందుకని చేస్తున్నావే? మాకేమన్నా కావాలని ఒకటిందా బర్రెలు? అవి ఎంపుకోనో ఎట్నో పోయినాయి, కొంతగానం దోలాడుతుంది, అయినా దొరకకపోయా. వాట్సాప్ గ్రూప్లలో కూడా పెట్టినాం, అయినా దొరకకపోయా. ఇక అయిన దానికి ఏం చేస్తామే? ఇక ఎట్నో అట్లా సెట్ చేద్దాం.
సెటిల్ చేస్తావా? ఏం సెటిల్ చేస్తావురా? ఒక్క రూపాయి రెండు రూపాయలు రా, ఒక్కొక్క బర్రెకు లక్ష రూపాయలు. ఏం చేస్తావురా?
వారం అవుతుంది బర్రెలు దొరకక, ఏవో దొరుకుతట్లేవు. ఆ పైసలు ఎందుకు నేను ఇస్తా, ఇంకా వేరే బర్రెలు కొనుక్కోయే. మాకనైతే ఇంట్లోకి రానియే, మంచిగా ఉండు రే. ఏమక బర్రెల కాడేంది?
సరే తీగ మరి
ఇదిగోనే రెండు లక్షలు తీసుకో బావా. ఈ ముచ్చట కాడ మా అక్కని తిట్టనే తిట్టొద్దు, ఇక ఈ రొల్లే తీసుకురావద్దు.
పైసలు ఇచ్చినావు గారా, ఇంకెందుకంటే ఏమన్నది?
ఏమే ఇంకా కూడా సిగ్గురానా నీకు?
ఏం మాట్లాడుతున్నావురా?
ఒకటి తారీఖు అప్పు కడుతుంటివి, అప్పు కట్టలేదని బలం కొట్టుకోవద్దు. అరే అయినా వస్తావు అనుకుంటే అయినా బలకాడికి రాకపోతుంది, గిదేనా?
ఏంది బర్లను ఉడకవేయింది నువ్వా?
ఆయన అప్పు కట్టలేదు అక్క, అందుకే అప్పు కట్టలేదు అని బలం కొట్టుకోయినా.
చెప్పంది చేయండి, నా పనులు ఎట్లా కొట్టుకుపోతావురా నువ్వు?
ఏంటిది నేను చెప్పలేదా? చక్కగా యాది చేసుకో. సరే సరే, నువ్వు ఫస్ట్ తారీఖు అయితే ఇవ్వకపో, నీ పని చెప్తే ఎట్లా అయినా అట్లా చేస్తా.
ఎట్లా చేయాలో గట్టిని చేస్తా అంటే ఏం చేస్తావురా?
ఏం చేస్తానా? ఒకటి తారీఖు అయితే నువ్వు పైసలు ఇవ్వకపో, నీ రెండు బాలు ఉన్నాయిగా, ఈ రెండు బలం కొట్టుకోతా. ఏమనుకుంటున్నావు? ఈ నారాయకు చెప్తే తినిపోయేది ఒకటి తారీఖు ఇస్తాడు పైసలు, ఈరోజు ఐదు తారీఖు పైసలు గీసలీలే. ఈయనకు బలం కొట్టుకోతనే చెప్తుంటాడు ఈయన, ఇట్లా తిన్నాడు.
అప్పు చేసినావు, ఆ అప్పు కిందికి ఆయన బర్లను కొట్టుకపోయిన ముచ్చట కూడా నీకు తెలుసు. తెలిసినాక కూడా నన్ను ముప్పు తిప్పలు పెట్టినావు కదా. అరే తమ్ముడు, నువ్వు పోయి ఆ రోకలి బండి తెపో. ఏంది నువ్వు తప్పు చేయవు, తప్పు చేస్తే ఒప్పుకోవు. ఒకవేళ నేను తప్పు చేస్తే జాడిచి తన్నే అన్నావు కదా.
తెలుసు కదా నేను తప్పు చెయ్యా, తప్పు చేస్తే ఊకోను. ఒకవేళ నేను తప్పు చేస్తే జాడిచి జాడిచితాను.
జాడిచి జాడిచితాను.
ఇప్పుడేం చేయాలి? జాడిచ్చి తన్నాలి కదా.